హలో, ఎలా ఉన్నారు అందరూ? నేను that is Dhatri. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి prawns biryani. మీలో ఎంతమందికి prawns అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. సో ప్రాన్స్కి కావాల్సిన, biryani కి కావాల్సినవన్నీ కూడా మీ ముందే పెట్టేశాను. ఇవి మనం అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటే biryani మనకి హాఫ్ అన్ అవర్లో ఫినిష్ అయిపోతుంది అనమాట. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా కూడా నేను ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి బౌల్ పెట్టేసుకొని అందులో స్పైసెస్ అన్నీ వేసేసుకుందాము. లవంగ, biryani ఆకు, ఇలాచి, సాజీరా, దాల్చిని చెక్క, సో ఇవన్నీ కూడా అందులో వేసేసుకొని కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. సాల్ట్, రైస్కి సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. సో ఇదంతా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము వేరే స్టవ్ మీద. ఈలోపు అది అవుతూ ఉంటుంది. మనం biryani కి ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్, అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రైస్లో ఏ స్పైసెస్ అయితే వేసామో అవే మళ్ళీ ఇందులో కొంచెం, ఎక్కువ అవసరం లేదండి స్పైసెస్, కొంచెం టేస్ట్ గురించి మాత్రమే స్పైసెస్. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందాము. అవి ఫ్రై అవుతూనే ఉంటాయి. ఇప్పుడు ఒక పక్క రైస్ వాటర్ ఆల్రెడీ బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు రైస్ వేసేసుకుందాము. ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న రైస్ నేను 1.5 గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి. prawns వచ్చేసి కేజీ రొయ్యలు, అవి పొట్టు ఒలిచిన తర్వాత ఒక హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువే ఉంటాయి కాబట్టి నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. కొంచెం పుదీనా, కొత్తిమీర కట్ చేసింది కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ కడిగి శుభ్రం చేసుకున్న రొయ్యల్ని అందులో వేసుకొని ఒకసారి ఆ పచ్చివాసన పోయేంతలాగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను పదే పదే ఎందుకు చెప్తాను అంటే ఫ్రెష్గా దంచి పెట్టుకుంటే ఆ టేస్టే సూపర్ ఉంటుంది. కావాలంటే ట్రై చేయండి. అలాగే కారం, స్పైసెస్ అన్నీ కూడా ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు వేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీకి ఎంతో, మీరు తినే స్పైసెస్ ఏంటో దాన్ని బట్టి స్పైసెస్ అడ్జస్ట్ చేసుకోండి.
తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. చాలామంది biryani లో టమాటా వేయరు అంటారు, బట్ టమాటో వేస్తే ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుందని నా ఫీలింగ్. నేనైతే నా biryani లో వేస్తాను. సో మీకు నచ్చితే వేసుకోండి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా మళ్ళీ ఇంకొంచెం వేసుకొని థిక్ కర్డ్ ఒక స్పూన్ వేసుకున్నాను నేను. పెరుగు వేసుకొని బాగా కలుపుకొని మసాలా ఇందాక మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఈ ప్రాసెస్ అంతా కూడా హైలోనే చేసుకుందామండి. ఒక పక్క మనకి అటు రైస్ అవుతూ ఉంటుంది, మనకి ఇది గ్రేవీ కూడా కన్సిస్టెన్సీ రెడీ అవుతూ ఉంటుంది. ఈ టైంలోనే కొంచెం స్పైసెస్ చూసుకోండి, మీకు పడుతుంది అంటే వేసుకోండి, లేదు మీరు ఫస్ట్ వేసిందే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అంటే మీరు చూసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ రైస్లో మనం వేస్తున్నాము, ఇక్కడ వేస్తున్నాం కాబట్టి 80% రైస్ కుక్ అయిపోయింది. సో ఇప్పుడు నేను దాన్ని సిమ్లో పెట్టేసుకొని దీని మీద లేయర్ కింద వేసేస్తున్నాను రైస్ అంతటినీ కూడా. స్పైసెస్ అన్నీ కూడా మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేను చెప్పింది యాజ్ it ఈజ్గా మీరు అంత క్వాంటిటీ తీసుకుంటున్నారో లేదో తెలియదు కాబట్టి మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి. మీదన కొత్తిమీర పుదీనా జల్లుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నేనేం కుంకుమ పువ్వు అలాంటివి ఏం వేయట్లేదండి. మసాలా ఇందాక ఆల్రెడీ మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది జస్ట్ ఒక స్పూన్ మీదన నేను అట్లా స్ప్రెడ్ చేశాను. అంతే అయిపోయింది biryani. చాలా ఈజీ అండ్ సింపుల్ అనమాట. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 12 to 15 minutes మంది కాదనుకొని లో ఫ్లేమ్లో పక్కకు పెట్టి వదిలేసేయండి. మన biryani అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో నా సజెషన్ ఏంటి అంటే biryani వెంటనే అయితే తీసేయకండి. నేను మీకు చూపించడానికని తీస్తున్నాను కానీ అది అలా ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని మన కాదనుకొని పక్కన పెట్టామంటే చాలా చాలా టేస్టీగా, అంటే అంటుకున్నట్టు కాకుండా మెత్తగా కాకుండా చాలా పొడి పొడిలాడుతూ కూడా చాలా బాగుంటుంది. సో నేను ఇప్పుడు మీకు చూపించడానికని చెప్పి నేను వెంటనే తీసాను అనమాట. ఆల్రెడీ రెడీ అయిపోయింది prawn biryani. టేస్ట్ అయితే అద్దరిపోద్ది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.